Hi friends, ఎవరైనా ఐదు వేల సంవత్సరాలు ఈ భూమిపై జీవించగలరా? science అండ్ లాజిక్స్ అనేవి మాత్రం నో అనే చెబుతున్నాయి. ఒక మనిషి అన్ని సంవత్సరాలు జీవించడం సాధ్యం కాని పని. మానవుడు లేదా ఏ జంతువు కూడా ఈ భూమి మీద ఐదు వేల సంవత్సరాలు జీవించలేవు అనే విషయం మనందరికీ తెలిసిందే. కానీ భారతదేశంలో ఒక వ్యక్తి ఐదు వేల సంవత్సరాల నుంచి జీవిస్తున్నట్లు ఓ ప్రదేశం చెబుతుంది. ఇక్కడ వేల సంవత్సరాలుగా ఎవరో వ్యక్తి జీవిస్తూ ఉన్నాడని అక్కడి ప్రజలు చెబుతున్నారు. కొన్నిసార్లు తన గాయాలకు పూసుకోవడానికి పసుపు అండ్ నూనెను ఆయనే స్వయంగా ప్రజల దగ్గరకు వచ్చి అడుగుతాడట. ఈ ప్రాంతంలో చాలా మంది ఆయనను చూశామని కూడా చెబుతూ ఉన్నారు. మహాభారత కాలం నుంచి ఒక వ్యక్తి ఇక్కడే బ్రతికి ఉన్నాడని ఈ ప్రజలు ఇప్పటికీ నమ్ముతూనే ఉంటారు. అయితే ఆ వ్యక్తి మరెవరో కాదు, మహాభారతంలో ఉన్న గొప్ప వీరుల్లో ఒకడు, సప్త చిరంజీవుల్లో ఒకడు, మహాశివుడి యొక్క ఐదవ అవతారమని కూడా చెబుతూ ఉంటారు. పాండవుల సైన్యాన్ని మరియు ఉప పాండవులను ఊచ కోత కోసినవాడు, అర్జునుడికి సమానమైన వీరుడు. మహాభారత కురుక్షేత్రంలో పాండవుల సైన్యాన్ని ఒంటి చేతితో ఊచకోత కోసిన ద్రోణాచార్యుడి కొడుకు అతనే ashwathama. ashwathama మహాభారత యుద్ధంలో కౌరవుల పక్షాన పోరాడాడు. కానీ అతను చేసిన ఒకే ఒక చిన్న తప్పు కారణంగా అతను ఒక శాపాన్ని పొందాడు. దాని కారణంగా అతను ప్రపంచం అంతమయ్యేంత వరకు ఇక్కడే భూమి మీద నివసిస్తూ తిరుగుతూ ఉంటాడట. ఒడిస్సా, ఉత్తరాఖండ్ అడవుల్లో ఇప్పటికీ ashwathama కనిపిస్తాడని కొన్ని పుకార్లు నిత్యం వినిపిస్తూనే ఉన్నాయి. జబల్పూర్ నగరంలోని గోరీఘాట్ ఒడ్డున కూడా ashwathama తిరుగుతూ కనిపించాడని అక్కడి కొంతమంది స్థానికులు ashwathama ను స్వయంగా తమ కళ్ళతో చూశామని చెప్తున్నారు. అంతేకాదు, ashwathama నుదుటి నుంచి నిరంతరం ఇప్పటికీ రక్తం కారుతూనే ఉందని వాళ్ళు చెబుతున్నారు. అయితే ashwathama నిజంగానే ఇప్పటికీ బ్రతికే ఉన్నాడా? అది తెలియాలంటే మనం మహాభారతంలోకి ఎంటర్ అవ్వాల్సిందే. అయితే వాస్తవానికి మహాభారతం హిందూ మతానికి మూలాధారమైన ఓ గొప్ప కావ్యమని చెప్పుకోవచ్చు. ఈ మహాభారతాన్ని వేదవ్యాసుడు వివరిస్తూ ఉంటే వినాయకుడు రచించారని చెబుతుంటారు. రాజ్యం కోసం కౌరవులు పాండవుల మధ్య యుద్ధం ఎలా జరిగిందో, దీని నుంచి మానవ సమాజం ఏం నేర్చుకోవాలో ఇందులో క్లియర్గా రాసి ఉంటుంది. మహాభారత యుద్ధంలో శత్రువులతో పోరాడిన యోధులు ఎందరో ఉన్నారు. అందులో గురు ద్రోణాచార్యులు కూడా ఒకరు. ద్రోణాచార్యుడు కౌరవుల పక్షాన పోరాడాడు. ద్రోణాచార్యుని కుమారుడు ashwathama కూడా కౌరవుల పక్షాననే పోరాడాడు. ashwathama ఓ గొప్ప యోధుడు. అతను మహాభారత కాలంలో జన్మించాడు. ashwathama జననం అంత సాధారణంగా జరగలేదు. ద్రోణాచార్యునికి సంతానం కలగకపోవడంతో అతను హిమాచల లోయలలో ఉన్న తేపేశ్వర మహాదేవ్ అనే స్వయంభూ శివలింగానికి పూజ చేసి కొడుకును పొందాడు. ashwathama శివుని అంశతో పుట్టాడు కాబట్టి ఆయనను శివుని స్వరూపం అని కూడా చెబుతూ ఉంటారు. అతను పుట్టిన వెంటనే ashwathama పెద్ద స్వరంతో ఒక గుర్రంలాగా అరిచాడట.
అప్పుడు ఈ శబ్దం అన్ని దిశల్లో ప్రతిధ్వనించింది. అందుకే ఈ ప్రత్యేకమైన బిడ్డకు ashwathama అని పేరు పెట్టినట్టు చెబుతూ ఉంటారు. ashwathama తలపై ఒక రత్నం ఉంటుంది. ఆ రత్నం అతని పుట్టుక నుంచి అలానే వచ్చింది. ఇక అతని తల్లి పేరు కృపి. ashwathama బాల్యంలో ఉన్నప్పుడు కృపి అండ్ ద్రోణాచార్య చాలా కష్టమైన జీవితాన్ని గడిపేవారు. ఎంత బీదరికమంటే కనీసం ashwathamaకు తాగటానికి పాలు కూడా దొరికేవి కావు. అలా ashwathama తన బాల్యాన్ని చాలా పేదరికంగా గడపాల్సి వచ్చింది. ద్రోణాచార్యుడు ashwathama పరిస్థితిని చూసి తనకు తానే చాలా నిందించుకునేవాడు. ఎలాగైనా ashwathama ఆకలి తీర్చాలని ద్రోణాచార్యుడు మతపరమైన దానం కోసం ఎన్నో గోశాలల చుట్టూ తిరిగేవాడు. కానీ దానానికి ఒక్క ఆవు కూడా కనిపించేది కాదు. చివరికి తన చిన్ననాటి స్నేహితుడు దగ్గరకు ఎందుకు వెళ్ళకూడదు అని ఆలోచించాడు. ఆయన ఇంకెవరో కాదు, ద్రుపద మహారాజు. ఒకరోజు ద్రోణాచార్యుడు తన కొడుకు ashwathamaతో కలిసి రాజు ద్రుపదుని ఆస్థానానికి వెళ్ళాడు. కానీ అక్కడ రాజు ద్రుపదుడు ద్రోణాచార్యుడిని నీచంగా చూస్తూ ఒక అడుక్కు తినేవాడికి రాజుకు స్నేహమేంటి అని ఘోరంగా అవమానించి ద్రోణుడిని తన ఆస్థానం నుంచి బయటకు నెట్టేస్తాడు. అతని పేదరికం తారాస్థాయికి చేరినప్పుడు ద్రోణాచార్యుడు హస్తినాపురానికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. అక్కడ కౌరవులకు పాండవులకు బోధించడం మొదలుపెట్టాడు. పాండవులు కౌరవులతో పాటు ashwathamaకు కూడా ఎన్నో ఆయుధాలు ఇచ్చాడు, ఎన్నో శాస్త్రాలు నేర్పించాడు. ద్రోణాచార్యుడు పాండవులు కౌరవులు ఇద్దరికీ గురువు. కానీ మహాభారత యుద్ధంలో ద్రోణాచార్యుడు కౌరవుల పక్షాననే పోరాడాల్సి వచ్చింది. తన తండ్రిలాగే ashwathama కూడా కౌరవుల పక్షాననే పోరాడాడు. ఈ క్రమంలోనే ashwathama కౌరవ సైన్యానికి నాయకత్వం వహించి అనేక మంది పాండవ యోధులను చంపేశాడు. ఘటోత్కచుని రాక్షస సైన్యం కౌరవ సైన్యంపై దండెత్తినప్పుడు కౌరవులందరూ పారిపోయారని చెప్పుకుంటారు. కానీ ఒక్క ashwathama మాత్రమే ఒంటరిగా నిలబడి ఘటోత్కచుని కొడుకు అంజన్ పర్వాన్ని చంపేస్తాడు. యుద్ధం సమయంలో అతనికి కౌరవుడు లేదా ఇంకా ఏ యోధుడు అవసరం కూడా లేకుండా అందరినీ చంపగలనని ashwathamaకు తనపై తనకు అపారమైన నమ్మకం ఉండేది. యుద్ధ సమయంలో ద్రోణాచార్యుడు ఇంకా ashwathama ఒకే సమయంలో పాండవుల సైన్యంపై చాలా భారాన్ని మోపేవారు. ఇది పాండవులకు చాలా కష్టంగా మారిపోయింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఒక ఆలోచన చేశాడు. గురుదేవుణ్ణి బలవంతంగా ఎందుకు ఓడించకూడదు అని అనుకున్నాడు. అది కూడా మోసంతో కాదు. నిజానికి ద్రోణాచార్యుణ్ణి చంపడానికి శ్రీకృష్ణుడు పాండవులను ashwathamaకు తప్పుడు వార్తను ప్రచారం చేయమని కోరుతాడు. ధర్మరాజు యుధిష్ఠిరుడు పాండవుల వంచనకు మద్దతు తీసుకోనని చెప్తాడు. అప్పుడు శ్రీకృష్ణుని ఆజ్ఞ మేరకు యుధిష్ఠిరుడు ashwathama అనే ఏనుగును చంపేస్తాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ashwathama అతహ అని గట్టిగా చెప్పించి కుంజరహ అనే మాట కాస్త మెల్లగా పలకమంటాడు. శ్రీకృష్ణుడు చెప్పినట్లుగానే ధర్మరాజు చేస్తాడు. అసలు అబద్ధమే చెప్పని ధర్మాన్ని మాత్రమే నమ్ముకునే ధర్మరాజే ఈ మాట చెప్పేసరికి ashwathama తండ్రి అయిన ద్రోణాచార్యుడు తన కొడుకు అశ్వత్థామను చంపేశారేమో అని అనుకున్నాడు. దీంతో మనస్తాపం చెంది తన చేతిలో ఉన్న ఆయుధాలను వదిలేస్తాడు. అప్పుడు దృష్టద్యుమ్నుడు అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ద్రోణాచార్యుని తలను నరికేస్తాడు. ద్రోణాచార్యుని మరణానంతరం ఇక తమకు కురుక్షేత్ర యుద్ధంలో తిరిగే లేదని పాండవులు తమ శిబిరంలో విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. మరోవైపు తండ్రిని కోల్పోయిన బాధలో ashwathama శోక సంద్రంలో మునిగిపోయాడు. ఎలాగైనా పాండవులపై ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఆ రాత్రి ashwathama పాండవుల శిబిరానికి చేరుకొని నానా బీభత్సం సృష్టించాడు. ద్రౌపది కుమారులైనటువంటి ఉప పాండవులందరినీ అత్యంత దారుణంగా చంపేస్తాడు. ఆ సంఘటన తర్వాత అర్జునుడికి కోపం వచ్చి అశ్వత్థామతో తలబడటానికి వెళతాడు. అప్పుడు ashwathama అర్జునుడు ఒకరిపై ఒకరు బ్రహ్మాస్త్రాలను సంధించుకుంటారు. అది గమనించిన శ్రీకృష్ణుడు ఆ బ్రహ్మాస్త్రాలు ఉపసంహరించుకోవాలని, లేదంటే అంత శక్తివంతమైన ఆయుధాలు ఒకదానికొకటి ఢీకొంటే సృష్టి వినాశనం తప్పదని హెచ్చరించాడు. దీంతో అర్జునుడు తన బ్రహ్మాస్త్రాన్ని వెనకకు తీసుకుంటాడు. ఇక్కడ అశ్వత్థామకు బ్రహ్మాస్త్రాన్ని ఎలా వదిలేయాలో తెలుసు, తిరిగి వెనక్కి తీసుకోవడం కూడా తెలుసు. కానీ అతను తిరిగి తీసుకోవడానికి ఇష్టపడలేదు. కాబట్టి ఆ బ్రహ్మాస్త్రాన్ని ఆపడానికి శ్రీకృష్ణుడు దానిని దారి మళ్లించినప్పుడు అది అభిమన్యుడి భార్య ఉత్తర గర్భాన్ని తాకుతుంది. ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, బ్రహ్మాండమే బద్దలయ్యే బ్రహ్మాస్త్రాన్ని ఉత్తర ఎలా తట్టుకోగలిగింది అని. కానీ దానికి చాలా పెద్ద కథ ఉంది. శ్రీకృష్ణుడు ఆ గర్భాన్ని ఎలా కాపాడాడు, ఉత్తర గర్భానికి అంత శక్తి ఎక్కడిది, అదంతా మనం తర్వాత ఒక వీడియో చేద్దాం. ఇక తన కుమారులందరినీ చంపిన తర్వాత ద్రౌపది విలపించడం ప్రారంభించింది. అర్జునుడు అశ్వత్థామను పట్టుకొని ద్రౌపది ముందుకు తీసుకువస్తాడు. కానీ ఈ మహాసంగ్రామంలో తన కుమారులే కాకుండా ఎందరో వీరులు వీర మరణం పొందిన విషయం ఆమె గుర్తుకు తెచ్చుకుంటుంది. అదంతా గుర్తుకు రావడంతో ద్రౌపది అశ్వత్థామను క్షమించి వదిలేస్తుంది. కానీ శ్రీకృష్ణుడు మాత్రం అశ్వత్థామను క్షమించలేదు. చాలా కోపంతో శ్రీకృష్ణుడు ashwathama నుదుటిపై ఉన్న రత్నాన్ని తీసేసి కలియుగం చివరి వరకు మహాభారత యుద్ధంలో తనకు అయిన గాయాలతో రక్తం కారుతూ ఉంటే ఆ నొప్పిని భరిస్తూ భూమిపై సంచరించమని శపించేశాడు. శ్రీకృష్ణుడు ఎప్పుడైతే రత్నాన్ని బయటకు తీసేశాడో అప్పటి నుంచి ashwathama శక్తులన్నీ పోయినట్టు చెబుతూ ఉంటారు. అప్పటి నుంచి ashwathama నుదుటిపై రక్తస్రావం జరుగుతూనే ఉంటుంది. అతని శరీరంపై మహాభారత యుద్ధం యొక్క గాయాలు ఇప్పటికీ మాననే లేదంటుంటారు. శాపం పొందిన తర్వాత అర్జునుడు అతన్ని అవమానించి శిబిరం నుంచి బయటకు తరిమేస్తాడు. అయితే యుద్ధం ముగిసిన తర్వాత కౌరవుల నుంచి ముగ్గురు యోధులు మాత్రమే మిగిలారు. వారే కృప, కృతవర్మ, ashwathama. అనంతరం కృప హస్తినాపురానికి, కృతవర్మ ద్వారకకు వచ్చేశారు. వ్యాసముని అశ్వత్థామకు ఆశ్రయమిచ్చాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ashwathama ఈ భూమిపైన సంచరిస్తున్నాడని చెబుతూ ఉంటారు. ఒరిస్సా, ఉత్తరాఖండ్ అడవుల్లో ఇప్పటికీ ashwathama కనిపిస్తాడు అనే పుకార్లు గట్టిగా వినిపిస్తూనే ఉంటాయి.
Jabalpur నగరంలోని గోరీఘాట్ ఒడ్డున కూడా ashwathama తిరుగుతూ కనిపించాడని, అక్కడ కొంతమంది స్థానికులు కూడా ashwathamaను స్వయంగా తమ కళ్ళతో చూశామని చెప్తుంటారు. ఇప్పటికీ తన గాయాలను అరికట్టడానికి ashwathama పసుపు నూనె కోసం ప్రజలను అడగటానికి వస్తారట. ashwathamaను ఒకసారి చూసిన తర్వాత వ్యక్తి యొక్క ఆరోగ్యం అనేది పూర్తిగా దెబ్బతింటుందని అక్కడి ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఇంకా సూర్యాస్తమయం తర్వాత ఈ ఘాట్ కోటలో ఎవ్వరినీ ప్రవేశించనివ్వరు. కోట మొత్తం మూసేసి లాక్ చేస్తారు. కానీ ప్రతిరోజు ఉదయం చూసేసరికి శివలింగంపై తాజా పువ్వులు, నీటిని సమర్పించి ఉంటుందట. ఇది కూడా ashwathama పనే అని అక్కడి ప్రజలు నమ్ముతూ ఉంటారు. ఏది ఏమైనా భారతీయ వేదాల ప్రకారం ఈ భూమిపై ఇప్పటికీ సజీవంగా ఉన్న సప్త చిరంజీవుల్లో ashwathama కూడా ఒకరిగా చెబుతూ ఉంటారు. సో ఈ వీడియో మీకు నచ్చిందనుకుంటాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే మీ ఒపీనియన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
For more videos like this, subscribe Big T V channel.